నువ్వు ఆ అమ్మాయి మెడలో తాళి కట్టకు అని చెప్పి ఆదికేశవులు విహారికి చెప్తూ ఉంటాడు. ఆ పెద్దాయన అంతలా చెప్తున్నాడు కదా అని పద్మాక్షి వాళ్ళ హస్బెండ్ అంటూ ఉంటాడు. ఏంటండి మీరు దారిని పోయే వాళ్ళ మాటలను వింటారా ఏంటి? ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు విహారికి సహస్రకు పెళ్లి జరగాలి. సహస్ర నువ్వు ఇలారా, విహారీ సహస్ర మేడలో తాళి కట్టమని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఈ సిటీలో మీ ఇంట్లో తప్ప ఏ ఫంక్షన్ హాల్లో కూడా పెళ్లి జరగట్లేదు. అంతగా కావాలంటే ఏ పంతులు గారికైనా ఫోన్ చేసి కనుక్కోండి అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఎవరు చెప్పినా ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి ఆగదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ముహూర్తం మించిపోతుంది అంటే అందరూ ఏంటి ఆలోచిస్తున్నారు, ఈ పెళ్లి జరిగేలా చేయండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మామయ్య ఒకసారి మన గురువు గారికి ఫోన్ చేయండి అని చెప్పి యమున భక్తవచలానికి చెప్తూ ఉంటుంది. భక్తవచలం గురువుగారికి ఫోన్ చేస్తాడు. గురువుగారు ఎక్కడున్నారు అని చెప్పి భక్తవచలం అడుగుతుంటాడు. ఆశ్రమంలో ఉన్నాను, ఎందుకు అడుగుతున్నారు అని చెప్పి గురువుగారు అడుగుతూ ఉంటారు. మీరు ఈ సమయంలో ఇక్కడికి రావటం కుదురుతుందా అని చెప్పి భక్తవచలం అడుగుతుంటాడు. సరే వస్తాను అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇంకా గురువుగారు పెళ్లి మండపం దగ్గరికి వస్తారు. నమస్కారం గురువుగారు, ఈరోజు ఏదైనా మంచి ముహూర్తం ఉందా అని భక్తవచలం అడుగుతూ ఉంటాడు. ఈరోజు ముహూర్తం అనేదే లేదు, ఎందుకు అలా అడుగుతున్నారు అని గురువుగారు అడుగుతుంటారు. ఈరోజు మనవరాలికి మనవడికి పెళ్లి పెట్టుకున్నాము అని భక్తవచలం చెప్తూ ఉంటాడు. ఈరోజు పెళ్లి జరిగితే ఆ జంట వైవాహిక జీవితం మొదలు పెట్టకముందే వారిని మృత్యువు వెంటాడుతుంది, ఎందుకంటే ఈరోజు రాక్షస గణం కాబట్టి అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఈరోజు పెళ్లి జరపకపోవడమే మంచిది అని గురువుగారు చెప్తూ ఉంటే వినపడింది కదా, ఈరోజు పెళ్లి ఆపుకుంటేనే మంచిది అని భక్తవచలం చెప్తూ ఉంటాడు. ఏ పంతులు ఏంటయ్యా ఇలాంటి ముహూర్తం పెట్టావు అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఏ పంతులు మంచి ముహూర్తం పెట్టమంటే ఇలాంటి ముహూర్తం పెడతావా, వెళ్ళవయ్య వెళ్ళు అని చెప్పి అంబిక పంతుల్ని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఈ ముహూర్తానికి నేనే పెట్టమన్నానని ఈ పంతులు చెప్పాడనుకో పెద్దక్క నాకు పిండం పెట్టేస్తుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆదికేశవులు గారు ఇక్కడికి వచ్చి మంచి మేలు చేశారు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా సహస్ర రావే అని చెప్పి సహస్రను అలాగే వాళ్ళ హస్బెండ్ను తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక యమున ఆదికేశవుల దగ్గరికి వెళ్ళి ఆదికేశవులు గారు మీరు సమయానికి వచ్చి మంచి పని చేశారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నాదేముందమ్మా, మీరంతా మంచివాళ్ళు, మీకు మంచి జరగాలని కోరుకున్నానని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరు వచ్చి ఈ పెళ్ళి ఆపకపోతే ఎవరికి ఎలాంటి గండం వస్తు చుట్టుకుంటాయో అని వసుధ చెప్తూ ఉంటుంది. అమ్మ నేను వచ్చి మంచి చేశానని మీరంతా అనుకుంటున్నారు, నాది ఒక విన్నపం అమ్మ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏంటో చెప్పండి ఆదికేశవులు గారు అని యమున అంటూ ఉంటుంది. నేను పీటల మీద పెళ్లిని ఆప్ చేశానమ్మా, పీటల మీద పెళ్లి ఆగిపోయినందుకు ఆ అమ్మాయి అమ్మాయి తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారో మీరు కాస్త ఓదార్పు చెప్పండి అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటే సరేనండి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. నేను బయలుదేరుతానమ్మా అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. సరే ఆదికేశవులు గారు అని చెప్పి యమున వసుధ చెప్తూ ఉంటారు. వదిన మీరు లోపలికి వెళ్ళండి, నాకు చిన్న పనుంది చూసుకుని వస్తానని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. సరే వసుధ అని చెప్పి యమున అంటుంది.
ఇంకా లక్ష్మి పరిగెత్తుకుంటూ వసు దగ్గరకు వస్తుంది. లక్ష్మి, చూసావా, దేవుడికి కూడా ఈ పెళ్లి జరపడం ఇష్టం లేదేమో, మీ నాన్నను పంపించి ఈ పెళ్లి ఆప్ చేశాడు. విహారీ పెళ్లి పీటల మీద కూర్చుంటే నువ్వు తట్టుకోలేకపోయావు కదా లక్ష్మి అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి వసుధను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. నీ కన్నీటిని తుడవాలని, నీకు ఓదార్పు ఇవ్వాలని ఉంది, కానీ నా నోటికి తాళం వేసేశాడు, నా చేతులకు సంకెళ్ళు వేసేశాడు ఆ భగవంతుడు. నీ జీవితాన్ని ఆ భగవంతుడు ఎలాంటి మలుపు తిప్పబోతున్నాడు అని చెప్పి వసుధ లక్ష్మికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విహారీ ఫ్యామిలీ అంతా కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి తన లగేజ్ తీసుకుని కుటుంబ సభ్యుల దగ్గరకు వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. మా ఇంటికి నేను వెళ్ళిపోతున్నానని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఈ సమయంలో మీ ఇంటికి వెళ్ళడం ఏంటి అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడే ఉండి ఏం చేయాలి, పీటల మీద పెళ్లి ఆప్ చేశారు కదా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అందుకే కూతుర్ని తీసుకుని నేను ఇంటికి వెళ్ళిపోతానని పద్మాక్షి చెప్తూ ఉంటే నాకు కూడా అదే కావాలి, వెళ్ళిపో అక్క అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్త ఏం జరిగిందని ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి విహారీ అడుగుతుంటాడు. ఇంకా ఏం జరగాలి, జరగాల్సిందంతా జరిగిపోయింది కదా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అదేంటక్క అలా వెళ్తా అంటున్నావు, సహస్రకు విహారికి మరో ముహూర్తంలో పెళ్లి చేయమా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. పీటల మీద పెళ్లి ఆప్ చేసినప్పుడే ఈ పెళ్లి జరగదని నాకు అర్థమైపోయింది. నేనేమి గతిలేని దాన్ని కాదు, నాకంటూ సొసైటీలో పేరు ఉంది, కూతురికి మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తానని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సహస్ర ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్తుంది. ఇక సహస్ర రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది. అమ్మ సహస్ర, అమ్మ సహస్ర అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా రూమ్ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్తారు. అమ్మ సహస్ర డోర్ ఓపెన్ చెయ్యమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక నేను బ్రతకను, బావతో పెళ్ళి ఆగిపోతే నేను బ్రతికి ఏం ఉపయోగం, నేను ఇంకా చనిపోతాను అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. సహస్ర పిచ్చి పిచ్చి డెసిషన్స్ తీసుకోకు, డోర్ ఓపెన్ చేయమ్మా అని చెప్పి బయట నుంచి అందరూ కూడా అరుస్తూ ఉంటారు. ప్లీజ్ సహస్ర డోర్ ఓపెన్ చేయి అని విహారీ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ విండో దగ్గరికి వెళ్ళి విండో డోర్లో నుంచి సహస్ర ఏం చేస్తుందని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు సహస్ర ఫ్యాన్కి ఉరివేసుకుంటూ ఉంటుంది. సహస్రమ్మ అలాంటి నిర్ణయాలు తీసుకోకమ్మా, ప్లీజ్ అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. భగవంతుడా ఈ గండం నుంచి నువ్వే కాపాడాలయ్యా అని చెప్పి కాదంబరి భక్తవత్సలం దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. నేను ఏం జరిగిందని అనుకున్నానో అదే జరిగింది అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఒసే సహస్ర కడుపు కోత మిగల్చకే, ప్లీజ్ ఏ డోర్ ఓపెన్ చేయి అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. బావా నీతోనే నేను జీవితం గడుపుదామనుకున్నాను, నీతోనే జీవితం ముడిపడింది అనుకున్నాను, కానీ పెళ్లి జరగదని అర్థమైపోయింది బావా, అందుకే నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను బావా అని చెప్పి సహస్ర రూమ్లో నుంచి ఏడుస్తూ ఫ్యాన్కి ఉరివేసుకుంటూ ఉంటుంది. ఒరే విహారీ డోర్ బద్దలు కొట్టరా ప్లీజ్ రా, అక్కడ సహస్ర ఏం చేస్తుందో అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి సహస్రమ్మ ఫ్యాన్కి ఉరివేసుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది.
ఏం జరుగుతుందని నేను మొదటి నుంచి ఊహించుకున్నానో అదే జరిగింది అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది. అత్త నువ్వు అనవసరంగా మాట్లాడుకో, కాసేపు నువ్వు ఆపుతావా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఒరే విహారీ డోర్ బద్దలు కొట్టరా అని కదంబరి భక్తవత్సలం అంటూ ఉంటే విహారీ మదన్ ఇద్దరు కలిసి డోర్ని గట్టిగా కొట్టేస్తారు. ఇక దాంతో డోర్ ఓపెన్ అవుతుంది. అప్పటికే సహస్ర ఫ్యాన్కి ఉరివేసుకుని వేలాడుతూ ఉంటుంది. ఇక విహారీ వెళ్ళి సహస్ర కాళ్ళను గట్టిగా పట్టుకుంటాడు. మదన్ ఫ్యాన్ నుంచి సహస్రను కిందకు దించుతాడు. ఎందుకు బావా, ఎందుకు కాపాడావు, చనిపోవాలనుంది, బ్రతకడం ఇష్టం లేదు అని సహస్ర అంటూ ఉంటే విహారీ కోపంగా సహస్ర చెంపపై లాగిపెట్టి ఒకటిస్తాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా విహారీ వైపు అలానే చూస్తూ ఉంటారు. పిచ్చి పట్టిందా అని చెప్పి విహారీ సహస్రను అంటూ ఉంటాడు. నీతో పెళ్లి జరగట్లేదని నేను ఏదో అలా చేశాను బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. పెళ్లి జరగకపోతే ఇంకొక ముహూర్తం లేదా, ఇంకొక ముహూర్తంలో నీకు తాళి కట్టనని నేను చెప్పానా? నువ్వు ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకుని నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే అక్కడ నీ కుటుంబం ఇక్కడ కుటుంబం ఏడుస్తూ జీవితాంతం ఇలానే కూర్చోవాలి. ఎంత కష్టపడి రెండు కుటుంబాలు కలవాలని ఇంత ప్రయత్నం చేస్తుంటే దానంతా చెడగొట్టాలని నువ్వెందుకు సహస్ర ఇలా చేసావని చెప్పి విహారీ అడుగుతుంటాడు. ఏదో ఆవేశంలో నిర్ణయం తీసుకున్నాను బావా అని సహస్ర చెప్తూ ఉంటే ఏంటి ఆవేశం కూతురువి, నీకేదన్నా అయితే మేము ఎలా బతుకుతాం అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సహస్ర ఇప్పుడు పెళ్ళి ఆగిపోయిందని నువ్వేం బాధపడకు, ఈసారి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఈ పెళ్లి జరుపుతానని మాటిస్తున్నాను అని యమున చెప్తూ ఉంటుంది. మా ఆయుష్ కూడా పోసుకుని బతకాల్సిన నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని అనుకోలేదు అని కదంబరి చెప్తూ ఉంటుంది. మీ సంతోషం చూడాలి కానీ ఈ సమయంలో మాకేంటమ్మా ఈ బాధ అని చెప్పి భక్తవచలం అంటూ ఉంటాడు. ఏదైనా సాధించాలంటే బ్రతికి సాధించాలి కానీ సత్య ఏం సాధిస్తావు సహస్ర, తెలిసి నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని అనుకోలేదని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు తప్పు చేసావు సహస్ర అని విహారీ అంటూ ఉంటే ఇక సహస్ర విహారీ అగ్ చేసుకుని సారీ బావా, నీతో పెళ్లి జరగదని చెప్పి ఆవేశంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నానని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. బావా నన్ను క్షమించు బావా, ఇలాంటి నిర్ణయం ఎప్పటికీ తీసుకోను బావా, కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలి, నువ్వు నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని మాట ఇవ్వు బావా అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక విహారీ అలానే చూస్తూ ఉంటే ప్లీజ్ బావా నాకు మాట ఇవ్వు, నువ్వు నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని మాట ఇవ్వు బావా, సరే అని చెప్పు బావా అని సహస్ర అంటూ ఉంటే సరే సహస్ర అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మ బావ ఒప్పుకున్నాడు, ఏడేడు జన్మలకి నేనే బావకు భార్యని అని చెప్పి సహస్ర సంతోషపడుతూ ఉంటే ఇక కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరోవైపు ఆదికేశవులు బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. ఏంటయ్యా అలా ఉన్నావని గౌరీ అడుగుతూ ఉంటుంది. పీటల మీద పెళ్లి ఆపు చేశాము, ఆ తల్లిదండ్రులు కూతురు పెళ్లి గురించి ఎన్ని ఆశలు పెట్టుకున్నారో వాళ్ళ గురించి ఆలోచిస్తే బాధగా ఉంది అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మంచి ముహూర్తంలో పెళ్లి చేసుకోకపోవడం వాళ్ళదే తప్పయ్యా, వాళ్ళు చెడు ముహూర్తం పెట్టించుకున్నారు.
పెళ్ళి ఆపకపోతే ఎలాంటి అనర్థాలు జరిగాయో, మనమైతే మంచి చేసేసాం కదా అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. సరే గౌరీ, నేను సిటీ నుంచి ఇంటికి వచ్చినట్టు అమ్మాయికి ఫోన్ చేసి చెప్తాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. చెయ్యయ్యా, నువ్వు సిటీకి వెళ్తున్నావు అంటే అమ్మాయి కంగారు పడుతుందని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.